మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా ఎక్కువగా మాట్లాడితే ఎందుకలా వాగుడుకాయలా వాగుతూనే ఉంటావు అంటారు. అదే అస్సలు మాట్లాడకపోతే నోట్లో ఏం పెట్టుకున్నావు, మాట్లాడితే ముత్యాలు రాలిపోతాయా అంటారు. ఇక లిమిట్గా అవసరానికి మాట్లాడితే చూసారా అవసరం వస్తేనే మాట్లాడతారు అంటారు. డబ్బును పొదుపుగా వాడితే పీసినారి అంటారు. లేదా అవసరానికి తగ్గట్టే వాడితే ఆ మిడిల్ క్లాస్ మెంటాలిటీ నుంచి బయటకు వచ్చి లైఫ్ని ఎంజాయ్ చేయలేవా అంటారు. పోనీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ తనకు నచ్చిన డబ్బును ఖర్చు పెట్టుకుంటే అబ్బో జల్సాలు ఎక్కువైపోయాయి అంటారు. ఎవరైనా ఒక మాట అంటే తిరిగి వాళ్ళని మనం డిఫెండ్ చేసుకుంటే అహంకారం పొగరు అంటారు. లేదా ఏమీ మాట్లాడకుండా ఉన్నామంటే తింగరోడు, వాడిని వానికి తమాయించుకోవడం కూడా రాదు అంటారు. ఒక అమ్మాయి పెళ్ళయ్యాక జాబ్ చేసుకుంటూ తన ఫ్యామిలీని చూసుకుంటూ తన పాటలేదో తను పడుతూ ఉంటే ఎందుకంత ఇబ్బంది, జాబ్ మానేయచ్చు కదా అంటారు. అదే అమ్మాయి ఫ్యామిలీ కోసం జాబ్ను వదిలేసి ఇంట్లోనే కూర్చుంటే చదువుకున్న చదువుని ఎందుకలా వేస్ట్ చేసుకుంటావు అంటారు. ఇలా ఏదో రకంగా judge చేస్తూనే ఉంటారు. నేనేమంటున్నానంటే నీ లైఫ్ నీకు నచ్చినట్టు బతుకు, పక్క వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు.